నెల్లూరు చిల్డ్రన్స్ పార్కులో సీనియర్ కన్సల్టెంట్ ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ శ్రీదేవి ఆధ్వర్యంలో ఫ్రీ మెడికల్ క్యాంపు నిర్వహించారు క్యాంపులో డాక్టర్ శ్రీదేవి ఫ్రెక్లిన్ డాక్టర్ హర్షవర్ధన్ డాక్టర్ నాగ కౌశిక డాక్టర్ జయంతిలు పాల్గొని వాకర్స్ కి ప్రజలకి పలు వైద్య పరీక్షలు నిర్వహించి ఫిజియోథెరపీలపై అవగాహన కల్పించారు ఈ సందర్భంగా డాక్టర్ శ్రీదేవి మాట్లాడుతూ అనేక వ్యాధులకు మందులకు ప్రత్యాన్మాయంగా ఫిజియోథెరపీ ఉపయోగపడుతుందని తెలిపారు ఇప్పటికే ప్రజల్లో చాలా వరకు ఫిజియోథెరపీ పట్ల అవేర్నెస్ వచ్చిందని ఆమె అన్నారు నెల్లూరు వాసులకు అత్యుత్తమ చికిత్స అందించడంలో తమకు పూర్తి సహాయ సహకారాలు అందించిన కార్పొరేటర్ నాగార్జునకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు తెలిపారు అనంతరం వైద్యులు మాట్లాడారు కార్యక్రమంలో వైద్యులు సిబ్బంది పాల్గొన్నారు ఓకే హాయ్ నేను మీ డాక్టర్ శ్రీదేవి సీనియర్ ఫిజియోథెరపిస్ట్ ఫ్రమ్ పెటిల్ హెల్త్ అండ్ హీల్ ఫిజియో అండ్ వెల్నెస్ క్లినిక్ నుంచి ఫ్రమ్ చెన్నై నుంచి యాక్చువల్గా ఇక్కడ గత వన్ ఇయర్గా మేము నెల్లూరులో మా క్లి క్లినిక్ ఫిజియో క్లినిక్ని రన్ చేయడం జరుగుతుంది సక్సెస్ఫుల్గా మీ ట్రస్ట్ అండ్ లవ్తో దీనికి ఇంత సపోర్ట్ చేసిన నెల్లూరు ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు అండ్ ఇంకా సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను అదే కాకుండా ఈరోజు చిల్డ్రన్స్ పార్క్లో ఈ క్యాంప్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫిజియోథెరపీ అనేది జస్ట్ ఇంకా అవేర్నెస్ చాలా తక్కువ ఉంది అని నాకు ఫీల్ అవుతుంది ఆ అవేర్నెస్ని కొంచెం ఇంక్రీజ్ చేద్దాం లైక్ అండ్ నా తరపు నుంచి నేను ఫిజియోథెరపీకి పీపుల్కి ఎంత సర్వీస్ చేయగలను అనేది నా నా ఈరోజు నా చిన్న ఒక ప్రయత్నం ఇక్కడ మీ చిల్డ్రన్స్ పార్క్లో సో దానికి నేనేమని చెప్తున్నానంటే ఫిజియోథెరపీ అనేది ఇంకా అడ్వాన్స్ థెరపీస్ చాలా ఉన్నాయి సో అవి ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయని నేను చాలా అందుబాటులోకి తీసుకురావాలి అని మేము చెన్నై నుంచి మేము అనుకుంటున్నాం సో ఇంకా అడ్వాన్స్ థెరపీస్ లైక్ షాక్ థెరపీ ఇవన్నీ మజిల్ రిలీజ్ చాలా తక్కువ మంది యూస్ చేస్తున్నారు ఐఎఫ్టీ టెన్స్ అల్ట్రాసౌండ్ ఇవే కాకుండా మాన్యువల్ రిలీజ్ మొబిలైజేషన్ టెక్నిక్స్ చాలా ఉన్నాయి ఫిజియోథెరపీలో అలాంటి టెక్నిక్స్ అవి కూడా మనం యూస్ చేసి రికవరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంది యాక్చువల్గా చెన్నైలో మేము స్పోర్ట్స్ అథ్లెట్స్కి మోస్ట్లీ ఎక్కువ ట్రీట్మెంట్స్ చేస్తున్నాం అన్నమాట సో అలాంటి ట్రీట్మెంట్స్ ఇక్కడ మేము గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా మా క్లినిక్లో చేస్తున్నాం రెస్పాన్స్ కూడా చాలా బాగుంది ప్రజల్లో నెల్లూరు ప్రజల నుంచి నెల్లూరే కాకుండా నేను వచ్చినప్పుడు నెల్లూరు విజిట్ అయినప్పుడు నెల్లూరు పక్క నుంచి లైక్ కావలి ఒంగోలు తిరుపతి నుంచి చాలామంది విజిట్ చేస్తున్నారు విజిట్ చేసి మీరు ఇచ్చిన రెస్పాన్స్ సపోర్టు దాన్ని నాకు చాలా ఎంకరేజింగ్గా అనిపిస్తుంది సో ఇంకా నా క్లినిక్ని ఇక్కడున్న ట్రీట్మెంట్ని అడ్వాన్స్గా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నాను దాని తర్వాత ఈరోజు ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేయడానికి సపోర్ట్ చేసిన మా చందుప్రియ మ్యామ్ అండ్ నాగార్జున సార్కి ఇద్దరికి చాలా ధన్యవాదాలు వాళ్ళ రిక్వెస్ట్ చాలా చేశారు ఇక్కడ మీకు ఇంకా మ్యామ్ ఈ ట్రీట్మెంట్ ఇంకా అందరికీ తెలియాలని చెప్పి చాలా సపోర్ట్ చేసి నాకు ఈరోజు క్యాంప్ కండక్ట్ చేయడానికి చాలా హెల్ప్ చేశారు

Technology like shockwave, lasers uh, for better improvements. Uh, for upcoming days, we are planning to like expand our mainly the branch, so people can aware and they can come for the treatment. Major reason, and I want to thank you now, sir and Priya ma'am, to supporting to conduct a camp here. And upcoming days, every month there will be some camps we are planning here, and free up some treatments also we are planning here so people get aware and get use it use on it thank you thank you అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ బంగారు పండుగ బంగారం ధర పెరుగుతోందని చింతయేలా సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత ఇక బంగారం ధర మీ చేతిలో అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి అక్షయ తృతీయ సొంత బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ పర్సెంట్ భారీ తగ్గింపు మజూరీ లేదు డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు సిల్వర్ ఆర్టికల్స్ పై తరకు మజూరీ లేదు బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రామకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ చందన బ్రదర్స్ ప్రక్కన నెల్లూర్ మాగుంట उट ने ट्रंक्रोट ने प्लीज सब्सक्राइब टू एंट्री टीवी